Hi friends, welcome to Success Series Publications. Friends, video చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఉద్దేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని లైక్ చేయటం వల్ల మరిన్ని ఇలాంటి క్విక్ రివిజన్ వీడియోస్ని మీకు అందించడానికి మాకు మోటివేషన్గా ఉంటుంది. సో వీడియోని ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. నాలుగవ తరగతి ఒకటవ పాఠ్యాంశమైనటువంటి గాంధీ మహాత్ముడు అనే పాఠ్యాంశంలో ఇవ్వబడినటువంటి ఈ మాసపు పాట తేనెల తేటల మాటలతో, దీనిలో ఇవ్వబడినటువంటి కవిపరిచయం ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారి గురించి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆయనకు సంబంధించిన వ్యక్తిగత సమాచారం ఇప్పుడు చూద్దాం. ఇరవై తొమ్మిది ఐదు పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఈయన జన్మించారు. అలాగే ఇరవై ఐదు ఏడు రెండు వేల పంతొమ్మిదిలో ఈయన మరణించడం జరిగింది. ఈయనకి సంబంధించినటువంటి ఇతర అంశాలు చూద్దాం. ఈయన కవి, కథకులు, విమర్శకులు. అలాగే ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధి. ఈయన యొక్క అనుభూతి గీతాలు కవితా సంపుటిగా వెలువడ్డాయి. అనుభూతి గీతాలు అనేది ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారి యొక్క కవితా సంపుటి. అలాగే లలిత గీతకర్త, ఆకాశవాణిలో కూడా ఈయన పనిచేశారు. ఇక్కడ ప్రశ్న ఎలా వస్తుందంటే, శ్రీ ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారి యొక్క కవితా సంపుటి ఏది? అప్పుడు మనం అనుభూతి గీతాలు ఈయన యొక్క కవితా సంపుటిగా గుర్తించాలి. Thank you for watching this video. Friends, మరొకసారి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని క్విక్ రివిజన్ వీడియోస్ని మీకు అందించడానికి మాకు మోటివేషన్గా ఉంటుంది. Thank you.